ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి, సర్వోన్నతమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. యొక్క జానులేసిని స్తుతించి ఆరాధించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి. కానీ కుడికని ఎనమకని తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చిపుట్టకు సహాయం దయచే వారికి సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, మేడుగా మీరు ఉండమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నాయన ఈరోజు ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలంటే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి సమయోచితమైన జ్ఞానం కలిగిన నా తండ్రి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి సర్వశక్తిమంతుడు అయిన దేవా, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, ఈ ఉదయకాల సమయంలో స్తుతుల మీద ఆసీనుడిగా ఉండమని కోరుచున్నాము ప్రభా. అద్వితీయ దేవా, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రములు నాయనా. మొదటివాడా కడపటివాడా నీకే స్తుతులు, మంచి కాపరి నీకే స్తుతులు స్తోత్రములు నాయనా. మెస్సయా నీకు వందనాలు. యెహోవా నా కాపరి నాయన, నీకు లేమి కలదు అని మాట్లాడుచున్న దేవా నీకు స్తుతులు నాయన. మహిమోన్నతుడైన దేవా నీకు వందనాలయ. భజనకు పాత్రుడైన దేవుడవు నాయన, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. బల సంపన్నుడైన దేవా నీకు వందనాలు. బ్రతికించువాడా నీకు స్తుతులు స్తోత్రం నాయన. భయంకరుడా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. బలశూరుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. భూమి ఆకాశాలకు సృష్టికర్త అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. బలమైన ఆశ్రయ దుర్గమానికి స్తుతులు స్తోత్రములు నాయన. మధ్యవర్తి అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు అయ్యా, నీకు వందనాలయ్యా. మహత్యం గల దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. మార్పు లేని వాడానికి స్తుతులు స్తోత్రములు నాయన. మరణాన్ని జయించిన వాడానికి వందనాలయ్యా. మండే ఆత్మ నీకు స్తుతులు స్తోత్రము నాయన. మాట తప్పని వాడా నీకే వందనాలయ్యా. మా ముందు నడుచు వాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మా మధ్య ఉన్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మా పక్షమున ఉన్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మరుగై ఉన్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు ఉన్న దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ముళ్ళ కిరీటమును గెలిచిన దేవా నీకు వందనాలయా, నీకు స్తోత్రములు. మహిమోన్నతుడువు మహాశక్తివంతుడు అయిన దేవా నీకు వందనాలు. యూదా గోత్రపు సింహమా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి యథార్థవంతుడా నీకే స్తోత్రములు. దయాళుడా నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా షమ్మా నీకే స్తుతులు స్తోత్రములు. యుగయుగములకు నా తండ్రి నీవే ఉండా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, లోకరక్షకుడా నాయన, లోకానికి వెలుగుగా వచ్చిన తండ్రి నీకు వందనాలయా, స్తోత్రము నాయన. రక్షణ శృంగమైన దేవానికి వందనాలు. రవితేజుడా నీకే స్తోత్రములు నాయన.
రహస్యములు తెలుపబరిచే దేవానికి స్తోత్రములు. రత్నవర్ణుడా నీకే స్తోత్రములు. రక్తమునిచ్చిన దేవానికే స్తోత్రములు. రాజ్యమునిచ్చిన దేవానికే స్తోత్రములు. లోకానికి వెలుగుగా వచ్చిన తండ్రి నీకే స్తోత్రములు నాయన. సర్వాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు. సర్వోన్నతుడా నీకే స్తుతులు స్తోత్రములు. సర్వశక్తిమంతుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. శాంతి స్వరూపానికే స్తుతులు స్తోత్రములు. సమీప బంధువుడా నీకే స్తుతులు స్తోత్రములు. సజీవుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవా, మా స్తుతుల మీద మీరు ఆసీనుడిగా ఉండి నడిపించమని కోరుచున్నా. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నాయన వారు నాయన నడుచుకుని ఉన్నారో ప్రభా, వెళ్ళాలని బయలుదేరుచున్నారో ప్రభా, వారి యొక్క ఆశల్లో మీరు తోడుగా ఉండండి, వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేని బిడ్డలు ఉద్యోగానికి వెళ్ళుచున్నారేమో, సరైన మంచి ఇంటర్వ్యూని సిద్ధపరచండి. అధికారులకు మంచి మనసునిచ్చి సమయోచితమైన జ్ఞానంతో సమాధానాలు చెప్పే కృపను అనుగ్రహించండి. జాబును పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి. మంచి రిపోర్ట్స్ని వారికి సిద్ధపరచండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ప్రభా నాయన ఎంతోమంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు, దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్నారే. ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత విడుదలను అనుగ్రహించమని కోరుచున్నా. సమయోచితమైన జ్ఞానము నా తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన, బీదలను కటాక్షించేవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నాయన, నీ హృదయ వాంఛలను తీరుస్తానని చెప్పుచున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి సాతానుని జయించిన దేవుడవు ప్రభా. సమాధానపరచగలను నా తండ్రి, నీ రక్తం చేత మమ్మల్ని శుద్ధి చేసిన దేవా నీకు వందనాలయ. సంపూర్ణ నిరీక్షణ కలగజేసిన దేవుడు ప్రభా. అటు నిరీక్షణలో ప్రతి బిడ్డలు నడుచుకునే కృపను దయచేయండి నాయన. సంతోషపరచున్న నది అయిన పరిశుద్ధాత్మ నీకు వందనాలు నాయన. నీ దేవుని యొక్క ప్రభా సన్నిధి నుండి వచ్చును ప్రభా. జీవజల నది అయి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సాయంకాల సమయంలో రోగులను స్వస్థపరిచిన తండ్రి నీకు వందనాలయ. మా ప్రార్థన అంగీకరించండి. ఈరోజు బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి నాయన. ఆ బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. నీ మాట చేత ప్రతి ఒక్కరిని స్వస్థపరిచిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ నోటిలో ఉన్న షేకేలు ద్వారా అవసరాన్ని తీర్చిన దేవుడు ప్రభా నా తండ్రి, పుట్టి గుడ్డివాన్ని స్వస్థపరచు, ప్రధాన కుమారుని స్వస్థపరిచిన తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఆయన భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని చెప్పుచున్న దేవా నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, ప్రతి విషయంలో జయించే ఆత్మను మాకు అనుగ్రహించండి ప్రభా. నిన్ను నిరీక్షించుటకు నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నాయన, రక్షణలో మేము నాయన నిలకడగలిగిన జీవించి కృపను అనుగ్రహించండి ప్రభా.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను నాయన ప్రేమించుచున్నానన్నావు ప్రభా. విడువక ఎడబాయక ప్రభా నీ కృప మమ్మల్ని ఆవరించి ఉన్నదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకము చేసుకోండి నాయన, పరిశుద్ధాత్మను దూషించువానికి క్షమాపణ లేదని మాట్లాడుచున్నావయ్యా నీ నోటి మాట చేత ప్రభా. ఏ బిడ్డలైతే నాయన నిన్ను దూషిస్తున్నారో నా తండ్రి, నీ నామాన్ని కించపరుస్తున్నారో ప్రభా, వారిని నేను ప్రభా నా తండ్రి క్షమాపణ లేదంటున్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు మత కలహాలు రేపుచు నా తండ్రి, మత విభేదాలు రేపుచు క్రైస్తవుల్ని ఎంతగానో హింసిస్తూ హతసాక్షులను చేస్తూ దూషణలాడుతూ దుర్భాషలు మాట్లాడుచున్న నా తండ్రి ఎంతో మంది ఉన్నారయ్యా. వారి హృదయాలను మార్చమని కోరుచున్నాం. మతోన్మాదుల హృదయాలు మార్చండి నా తండ్రి నాయన, దూషించు వారి హృదయాలు మార్చండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కష్టమైన నష్టమైన సంతోషమైన ప్రతి విషయంలో కూడా నీ సన్నిధిలో గోజాడే ఆత్మను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పనివాడు తన జీతమునకు పాత్రుడని చెప్పుచున్న దేవానికి వందనాలు. ఒకని కనుమని విస్తరించిన వారి జీవమును మూలము కాదని చెప్పుచున్న దేవానికి వందనాలు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పుచున్న దేవా జ్ఞాపకం చేసుకుని లోక పాపమును మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్ల అయిన తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. 7 నక్షత్రములను కుడి చేత కలిగిన దేవానికి వందనాలు. 7 సువర్ణ దీపములు నడుమున సంచరించువాడా నీకు స్తోత్రములు నాయన. పాతాళలోకపు తాళపు చెవి కలిగిన దేవానికి వందనాలయ్యా నా తండ్రి. ఈ లోకములో నశించిపోకుండా పాతాళలోకములో ప్రభ వారి ప్రవేశించకుండానట్లు ప్రభ నశించిపో ఆత్మలు రక్షించుకుని కొరకు నాయన నువ్వు మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ఉన్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేయటానికి వచ్చిన తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డల హృదయాలను మార్చమని కోరుచున్నాము నాయన. మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. యూదా పాపమును ప్రభా ఇనుప గంటముతో నా తండ్రి రాసిన దేవానికి వందనాలు. మేము చేయి ప్రతి ఒక్క తప్పులను అవధీతులను నాయన దయతో క్షమించండి. నీ కన్నీరు కవలలో దాచి ఉంచుతానన్నావు ప్రభా. జీవగ్రంథంలో మా పేర్లు ఉంచబడతాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జీవగ్రంథంలో మా పేర్లు లిఖితం చేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. లోకములో మీకు శ్రమ కలుగునైనను ధైర్యము తెచ్చుకొని నాయన లోకమును జయించుచున్నారని వాగ్దానం మాకు వచ్చిన దేవుడు ప్రభా. వాగ్దానంలో ప్రభా మేము నాయన జయించే శక్తిని అనుగ్రహించండి ప్రభా. నాయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడని ప్రభా యేసు నాయన అందరికీ సమీపంగా ఉన్నాడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. శాశ్వత రాజ్యాన్ని ఇవ్వగలిగిన తండ్రి నాయన, నూతన జీవము కొరకు, నూతన ఆత్మ కొరకు నాయన, నూతన నామం కొరకు నాయన, నూతన దయ కొరకు మేము వెతికే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నట్లుగా ప్రభా మేము యథార్థముగా జీవించే కృపను నాయన, నిన్ను నమ్మి విశ్వాసంలో బలపడే బిడ్డలుగా ప్రతి బిడ్డలను మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉంచమని కోరుచున్నాం. నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నాయన యొద్ద నుండి మిమ్ములను తీసుకొని పోవుదునని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అవునయ్యా, ఇది నివరమైన స్థలం అన్నావు ప్రభా, ఇది పరదేశులు ఉండే స్థలము కానీ ప్రభా మీరుండరు. ఇది నాయన యాత్రా జీవితం ప్రభా, పరలోక రాజ్యములోనికి తీసుకువెళ్ళడానికి నేను మీకు వరకు వచ్చి ఉన్నానని మాట్లాడుచున్నా. నీ యొక్క రాకడ దినాల్లో ప్రభా తూర్పును విడిచి పరమకు వెళ్ళి మెరుపు లాంటి మెరుపులో నువ్వు వస్తానని మాట్లాడుచును, గర్జించే సింహం వలె వస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి, నీ యొక్క నాయన రాకను తెలుసుకోగల కృపను అనుగ్రహించండి. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి, అటు వాగ్దానం నెరవేర్చండి. సదాకాలం మీరు మాతో ఉండండి ప్రభా. మా సమస్యలు జయించే శక్తిని మాకు దయచేయండి నాయన. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖమును సంతోషముగా మా తండ్రి మార్చివాడు నేనని మాట్లాడుచున్నావయ్యా. మా దుఃఖములు, మా బాధలు, మా శ్రమలు, మేము కుంగిన స్థితిలో, మా బలహీనతల్లో ప్రభా మీరు మాకు సంతోషాన్ని కలగజేయగలిగిన దేవుడు నాయన. అట్టి సంతోషం ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ సంతోషము నాయన పరిపూర్ణమగునట్లు ప్రభా అడుగుని మీకు దొరుకునని చెప్పుచున్నావు నాయన. నా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో నోరు తెరిచి అడగలేని స్థితిలో ఉంటున్నారయ్యా, అడిగే కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఒక తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదనని చెప్పుచున్న దేవుడు ప్రభా. అవునయ్యా, నువ్వు వందనాలు నాయనా, నీకు స్తోత్రం. నిన్ను రక్షించుటక నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. అటు వాగ్దానాలు ప్రతి ఒక్క బిడ్డలలో నెరవేర్పులోకి వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. శోభాతిశయమైన పట్టణంలో మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీవు నన్ను కనుగొంటివి కనుక నిశ్చయంగా నేను నిన్ను సంతృప్తిపరచదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీ కృప రానివ్వండి. ప్రతి ఒక్క బిడ్డల పట్ల నీ కృపనివ్వండి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నైనా, ఏ యొక్క ప్రయాణాల నిమిత్తం బయటకు వెళుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యక్రమాల్లో నా తండ్రి వారి వేదనతో కుంగిపోయి ఉన్నారు ప్రభా. నా తండ్రి సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టు కేసుల గురించి నాయన నా తండ్రి నాయన జయాన్ని పొందలేకపోతున్నారు. ఈ రోజు ఆ జయాన్ని పొందుకునే బిడ్డలకు సహాయం దయచే. ఇంటి సరిహద్దుల మధ్యన, పొలం సరిహద్దుల మధ్యన వచ్చిన తగాదాలను ప్రభా తీసివేయండి నాయన. ఆ యొక్క సమాధానకర్తము నాయన సమాధానపరచమని కోరుచున్న. బంధువులు నాయన స్నేహితులు దూషించారని, ఇంట్లో వాళ్ళు అవమానపరచారని బాధతో నలిగిపోచున్న వారు ఉన్నారేమో, వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. యవనస్తుల హృదయాలు మార్చండి. యవన కాలంలో నాయన యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారిని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన తండ్రి నీకు వందనాలు. ప్రతి విషయంలో నీ సన్నిధిలో కనిపెట్టే ఆత్మను నాయన కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ ఉదయకాలం నుంచి మరలా రాత్రికాల సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డలలో మీరు తోడుగా ఉండి నడిపించండి. అదే రీతిగా గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సుఖమైన ప్రసూతి దయచే తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి.
నీకు వందనాలయ్యా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు వారి యొక్క ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి డాక్టర్లకు సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా బిడ్డలు లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. బిడ్డలు లేని వారికి బిడ్డలను నాయన సమకూర్చగలిగిన దేవుడు ప్రభా, వారి దోష క్రియలను తొట్టివేయండి ప్రభా. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు, విగ్రహార సంబంధమైన దోషములు ఏవి ఏలుబడి చేస్తున్నాయో మా వడిలో మా బిడ్డల వడిలో రానివద్దు ప్రభా. ప్రతి ఒక్క కీడును అపవాది తంత్రములు లయపరచండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపిన దోషక్రియలన్నీ కొట్టివేసబడి ప్రభా. ఏ బిడ్డలకు గర్భఫలం లేదో గర్భఫలాలను దయచేయగలిగిన దేవుడు వారి ఒడిలో నింపమని కోరుచున్న. అన్నా చేసినటువంటి ప్రార్థన, ఎలిజబెత్ చేసినటువంటి ప్రార్థన, అతని అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన దేవుడు అట్లా నీ సన్నిధిలో కనిపెట్టిన ఆయన నువ్విచ్చే కార్యములు చూడగల శక్తిని వారికి అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. చిన్న బిడ్డలు నా ఎదుగు రానివిడి పరలోక రాజ్యం వారిదన్నావు ప్రభా. చిన్నపిల్లల్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి వెలుచునుగా వచ్చునుగా రాకపోకల కనుదృష్టి కాపుదల భద్రత క్షేమాన్ని అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు ప్రభా. వారి ప్రయాణాలు చేస్తున్న మార్గాల మీరు తోడుగా ఉండండి. టీచర్స్కి మంచి మనసునివ్వండి. బిడ్డల్ని శోధించకుండానట్లు ప్రభా. నా తండ్రి బిడ్డల్ని ప్రేమ కలిగిన తండ్రి వారికి చదువు చెప్పించే విద్యా బోధకులను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. పిల్లలు ఎన్నో మంది బిడ్డలు బలహీనత బాధపడుచున్నారు, దీర్ఘకాల సంబంధి వ్యాధులతో బాధపడుచున్నారు నా తండ్రి. సెల్ ఫోన్స్ మీద వాటి మీద దృష్టి లేకుండానట్లు వారి చదువు మీద నీ యందు ప్రేమ చూపించి ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి దీవెన పొందుకునే బిడ్డలుగా బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వ్యవసాయంలో తోడుగా ఉండండి. కీడు అపాయాలు తొందర గడిబిడలు లేకున్నట్లు వారి శారీరక శ్రమ ప్రభావ వారి పెట్టుబడి నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. విధంతలు నూరంతలుగా ఫలింపజేసి మీరే సహాయం తెచ్చి వారి పొలం పనులకు వెళ్ళినప్పుడు ప్రభు విషపురుగులు విషనాగులు నోర్లను ప్రభా మూసివేయమని కోరుచున్నాము. నీకు వందనాలు స్తోత్రములు. సంయోచితమైన జ్ఞానం రైతుకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వాతావరణాలు అనుకూలపరిచి నెమ్మదిని అనుగ్రహించిన దేవుడవు నీవే ఉండగా ప్రతి ఒక్క విషయంలో మీరే సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఏ బిడ్డలైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన వివాహ సంబంధం జరగట్లేదని ఎంతో వేదనతో ఉన్నారో ప్రభా నా తండ్రి బిడ్డలకు నాయన శ్రేష్టమైన నా తండ్రి వరుడును వరులను ప్రభా సిద్ధపరిచి నాయన వారి ఏక మనసుతో నా తండ్రి నాయన ఇరు వర్గాలు కుటుంబాలు నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి. వివాహం జరిగిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. పెద్దవారితో కుటుంబంతో ఎలా కట్టుకొని కుటుంబంలో తన భర్తను ఎలా నిలుపుకోవాలి, ఒకరి ఎడల ఒకరు సమాధానము కలిగి కుటుంబాన్ని కట్టుకునే జీవితాలు వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్క విషయంలో నీ కాపుదల భద్రత లేకపోతే నాయన కుటుంబ వ్యవస్థలు నడవలేవు ప్రభా. అటు కుటుంబ వ్యవస్థను జ్ఞాపకం చేసుకో. ఆర్థిక సమస్యలు, తప్పులు, బాధలతో రుణభారముల చేత నా తండ్రి శోధించబడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. రుణముల నుంచి విడుదల దయచేయండి ప్రభా. వారు నా తండ్రి అనేక మంది బ్యాంక్ లోన్స్ తీసుకొని ప్రభా, హమారాల దగ్గర తీసుకొని ప్రభా నాయన వడ్డీకి అధికమైన వడ్డీలకు తీసుకొని ప్రభా రకరకాలుగా డబ్బులు తీసుకొని నాయన అవి కట్టలేని పరిస్థితుల్లో వారి చేత అవమానించబడుతూ నాయన ఇంటి వారి చేత దూషించబడుతూ ఎన్నో నిందలు పడుచు అవమానాలను ఎదుర్కొంటూ నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల దయచేయండి. వారి చేతి కష్టమును ఆశీర్వదించండి. వారి యొక్క నా తండ్రి నాయన కష్టానికి తగిన ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్క అవసరత తీర్చండి నాయన. నీకు స్తోత్రములు. దైవజనుల కుటుంబాలు ఎక్కడైతే నీ సేవా పరిచర్యలో వారబడుచున్నారో నా తండ్రి వారి సేవకు నా తండ్రి వెళ్ళుచున్న మార్గాల్లో మీరు ఉండండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రములు నాయన. ఆ సహాయకుడుగా సంరక్షకుడుగా ఉన్నారు. కుటుంబంలో లోటుపాట్లు తీర్చమని కోరుచున్న దైవజనుల కుటుంబాల బిడ్డలను వారిని ఆశీర్వదించండి. వారికి ఉన్న అవసరతలు తీర్చండి. వారు అడుగుపెట్టే ప్రతి స్థలంలో ముందుగా మీరుండి ప్రభా అక్కడ నా తండ్రి దేవదూతలతో నా తండ్రి ప్రభా నాయన పరిశుద్ధాత్మ శక్తితో వాడబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. అదే రీతిగా వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో మంచంలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఎంత వేదన చెందుతూ కృంగిన స్థితిలో రోధిస్తున్న తల్లులను ఆదరించి నీ రాజ్యానికి చేర్చుకోండి. వారికి పరిచర్య చేస్తున్న వారికి కూడా ఓపికను శక్తిని బలాన్ని అనుగ్రహించమని కోరుచున్నా. అలా మంచంలో పడుకోకుండానే తిరిగి నీ రాజ్యానికి వచ్చి బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి వారి పాపదోష క్రియలను కొట్టవేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నడివేసి వారి కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో, వారి జీవితాన్ని ప్రభా బిడ్డలను ప్రభా భార్యను ఎలా ప్రేమగా చూసుకోవాలంటే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కాడిమయ బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రంలో నాయన. ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయన ఈరోజు ఉదయం మొదలుకొని రాత్రి కాలం వరకు కూడా ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం వారు నా తండ్రి వెలుచున్నారో అన్నిట్లు కూడా నా తండ్రి విజయాన్ని పొందుకొని ప్రభా నీ నామాన్ని నాయన ఘనపరిచి స్తుతియాగములు చెల్లించే బిడ్డలుగా పాత్రలుగా ప్రతి ఒక్కరిని మలుచుకోమని ప్రభా ఈ ఉదయకాలం చేస్తున్న మా ప్రార్థన మీరు వినియున్నారని నమ్ముచున్నామయ్యా. మా ప్రార్థనకు జవాబిస్తారని క్రీస్తు మహిమేశ్వర్యము చొప్పున ప్రతి అవసరము తీర్చబడుతుందని ప్రభా నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం కలుగునుగాక ప్రభు. యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమెన్.